ఫల్యఅబుదు రబ్బ హాజల్ బైత్, మీరు కాబా గృహం యొక్క ప్రభువును మాత్రమే ఆరాధించండి అని చెప్పడం జరిగింది. అయితే కాబా గృహం యొక్క ప్రభువు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా. కాబా గృహము మక్కా, మక్కాలో ఏదైతే మనం ఆరాధన చేస్తామో అటువైపు తిరిగి ఏదైతే నమాజులు చేస్తామో ఇదంతా కూడా కాబాకి ఆరాధించటం లేదు. కాబా కేవలం ఒక దిక్సూచి మాత్రమే. అటువైపు తిరిగి అల్లాహ్ ఆరాధన చేయండి అనే ఆజ్ఞ ఉంది కాబట్టి మనం చేస్తున్నాము. ఇది తెలియాలంటే ఉమర్ రజిల్లాహు తలాను గారి యొక్క కథ తెలియాలి. ఉమర్ రజిల్లాహు తలాను గారు హజ్ చేసేవాళ్ళు, ఉమ్రా చేసేవాళ్ల ముందు కాబా గోడలకి ఆనుకుని ఉన్నటువంటి నల్ల రాయి హజరే అస్వద్ని తాకేవారు. పెద్దగా చెప్పేవాళ్ళు, ఓ రాయి, నువ్వు కేవలం రాయి మాత్రమే, అంతకుమించి ఇంకేమీ లేదు. నా ప్రవక్త నిన్ను ముద్దు పెట్టుకున్నారు కాబట్టి నాకు అవకాశం దొరికితే ముద్దు పెట్టుకుంటాను. నా ప్రవక్త నీకు చేయి చూపించారు కాబట్టి నేను చేయి చూపిస్తున్నాను అని ఉమర్ రజిల్లాహు తలాను గారు దగ్గరగా ఉన్నా దూరంగా ఉన్నా అరుస్తూ చెప్పేవాళ్ళు. ఎందుకంటే వచ్చే జనాలలో వచ్చే జనాలలో దేశాలు దాటి వచ్చేవాళ్ళు ఉంటారు. ఎవరికన్నా తెలియక దీనికి పూజిస్తున్నామేమో, ఎవరికన్నా తెలియక కాబాకి ఏదన్నా ఆరాధిస్తున్నామన్న అనుమానాలు వస్తాయేమో అన్న భయంతో ఈయన పెద్దగా చెప్పేవాళ్ళు. ఆయన ఎలాగైతే తెలియచేశారో మనం కూడా అలాగే తెలుసుకోవాలి. మనం కాబాని ఆరాధించటం లేదు, హజ్రే అస్వద్ని ఆరాధించటం లేదు. ఎవరైతే ఎవరిని ఆరాధిస్తారో వాళ్ళ పేర్లు ఒకటికి రెండు సార్లు పది సార్లు తీసుకుంటారు. కానీ మనం కాబా వైపు తిరిగి నమాజు చదువుతున్నాము, కాబా పేరుండదు. హజరే అస్వద్ వైపు తిరిగి మనం హజ్ చేసేటప్పుడు ముద్దు పెడతాము, చేయి చూపిస్తాము, హజరే అస్వద్ అన్న పేరుండదు. ఏంది ఇది అంటే అది కేవలం ఒక దిక్సూచి మాత్రమే అని తెలియటం కోసము. మనం కాబాని ఆరాధించటం లేదు, అక్కడ ఉన్నటువంటి ఏ ప్రాంతాన్ని కూడా ఆరాధించటం లేదు, ఏ వస్తువుని కూడా ఆరాధించటం లేదు. అది కేవలం ఒక దిక్సూచి మాత్రమే. ఇది మనం మాటి మాటికి ప్రతిరోజు ప్రతి క్షణం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోకపోతే జరిగే నష్టం ఏమిటి అంటే మనకు తెలిసింది మన పిల్లలకి దాకా వెళ్ళదు, వాళ్ళు దాన్ని ఆరాధించటం మొదలు పెడతారు. ఎందుకు మనం చెప్పనప్పుడు. కాబట్టి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రతి క్షణము మన విశ్వాసాల్ని ధృవీకరిస్తూ ఉండేవారు. ఖురాన్ గ్రంథంలో ఇబ్రాహీం అలైహిస్సలాం గారి గురించి చెప్పడం జరిగింది. మనం బక్రీద్ రోజు ఏదైతే కుర్బానీ ఇస్తామో ఆ కుర్బానీ అల్లాహ్ కోసమని గుర్తు చేశారు. బక్రీద్ మనం కుర్బానీ అయితే ఇస్తాము, ఏదో తినేస్తాము, అంతటితో అయిపోలేదు. దాని వెనకాల తౌహీద్, అల్లాహ్ యొక్క ఏకత్వము, అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి, ఈ సిద్ధాంతం ఉంది అని గుర్తు చేయటం కోసము మనకు బక్రీద్ అనేది ఒక వరంగా ఇవ్వటం జరిగింది. ఊరకని కోసుకు తినేదైతే ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతిరోజు ఏ మాసమైనా తినొచ్చు. ప్రత్యేకంగా బక్రీద్ పండగ పెట్టి ఆ పండగలు జిబా చేసి మీరు తినండి, ఇంకొకళ్ళకి తినిపించండి. ఏంది ఇది అంటే ఇది తౌహీద్ని గుర్తు చేయటం కోసము, మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉండటం కోసము ఈ పండగలు మనకి ఇవ్వటం జరిగింది. రమజాన్ ఏంటి? అది కేవలం ఉపవాసాలు ఉంటే సరిపోలేదు. షహ్రు రమజాన్ అల్లది ఉన్సిల ఫీహిల్ ఖురాన్, ఈ నెలలో ఖురాన్ అయితే అవతరింప చేయటం జరిగింది. హుదల్ లిన్నాసి వబైనాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్, ఈ ఖురాన్ గ్రంథంలో రుజుమార్గం ఉంది, సత్యాసత్యాలను వేరు చేసే స్పష్టమైనటువంటి నిదర్శనాలు ఉన్నాయి, మీరు చదవండి, గుర్తు చేసుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేశాడు. అలాగే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాలు ఏ పని చేసినా, ఏ ఎలాంటి ప్రవర్తన వాళ్ళ దగ్గరున్నా ప్రతిదాన్ని కనిపెట్టుకుంటూ ఉండేవారు. ఒక సహాబీ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో మాట్లాడుతూ మాట్లాడుతూ మీరేదైతే అంటారో అది అయిపోతుంది, అల్లా ఏదైతే అంటాడో అది అయిపోతుంది అనేస్తారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఎక్కడలేని కోపం వచ్చేస్తుంది. అలా అనకండి, మీరేం చేశారో తెలుసా? అజఅల్తనీ లిల్లాహి నిద్ద, మీరు నన్ను అల్లాతో సమానంగా చేసేశారు. కుల్ మా ఆషా అల్లాహు వహదా, ఇలా అనకండి, అల్లా ఏదైతే అనుకుంటాడో, ఆయన ఒక్కడేదైతే అనుకుంటాడో అదే జరుగుతుందని చెప్పండి అని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఆ తరువాత ఏదైతే అల్లా అన్నామో అల్లా అనుకుంటేనే జరుగుతుంది. ఈ మాట అన్న తరువాత మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదన్నా అనుకుంటే జరుగుతుంది, ఇలా చెప్పండి అని అన్నారు. మన పెద్ద మనుషులు మన ముందున్నప్పుడు గౌరవిస్తాము, ఎంతో మర్యాదగా మాట్లాడుకుంటూ ఉంటాము. మీరు అనుకుంటే అయిపోతుంది అన్న మాట నోటి నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇది రాకూడదని హదీసు ద్వారా చెప్పడం జరిగింది. వాళ్ళు పెద్ద మనుషులు కావచ్చు, ఎంతో గౌరవం ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు అనుకుంటే అవుతుంది అన్న మాట మన నోటి నుంచి రాకూడదు. అల్లా ఏదైతే అనుకుంటాడో అదే జరుగుతుంది, ఆయన తలుచుకుంటేనే జరుగుతుంది. ఆ తర్వాత ఆ ప్రయత్నంలో మీ వసతులు ఏర్పాటు చేసుకుంటే అది మరింత సులభం అవుతుంది అని చెప్పవచ్చు. మీరు అనుకుంటే అవుతుంది అన్న మాట మాత్రం రాకూడదు. మీరు మీ వసతులు సులభంగా ఉన్నాయి కాబట్టి ఏర్పాట్లు చేయండి అని సలహా ఇవ్వాలి. వారి ముందు మన కోరికలు పెట్టాల్సి ఉంటుంది. ఆరాధన మాత్రం అల్లాకు మాత్రమే అని గుర్తు చేయటం జరిగింది. అలాగే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సొంత కుమారుడు ఇబ్రాహీం చనిపోయిన రోజున సహాబాలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏం మాట్లాడుకున్నారు? ఈ రోజే చంద్రగ్రహ సూర్యగ్రహణం పట్టింది, ఈ రోజే సూర్యగ్రహణం పట్టింది కాబట్టి ఇబ్రాహీం చనిపోయారు కాబట్టి పట్టిందేమో అని చెప్పుకుంటూ ఉన్నారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వాళ్ళని పిలిచి మరీ చెప్పారు, లేదు లేదు, ఒక మనిషి పుట్టడం కారణంగానో ఇన్న షంస వల్ కమర లా యన్కసిఫాని లిమౌతి అహదిన్ వలా లి హయాతిహి, చంద్రుడు గాని సూర్యుడు గాని ఒకళ్ళు పుట్టారనో ఒకళ్ళు చనిపోయారనో రానేరారు, ఇది అల్లాహ్ తరపు నుంచి వస్తారు. ఫైదా రాయితుం ఫసల్లు వదుఉల్లాహ్, ఎప్పుడైతే సూర్యగ్రహణం లేదా చంద్రగ్రహణం చూస్తారో మీరు నమాజు చేయండి అని అన్నారు. ప్రపంచం మొత్తము సూర్యగ్రహణాన్ని చంద్రగ్రహాన్ని చూడటం కోసము రకరకాల కళ్ళజోళ్ళు ఖర్చు పెట్టి మరి చూస్తూ ఉంటారు. మనల్ని మాత్రము నమాజు చేయండి అని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఎదురుగా కుమారుడు చనిపోయి ఉన్నాడు.
అలాంటి పరిస్థితులు ఎవరూ కూడా మంచి మాటలు చెప్పరు, తమ బాధ తమ దగ్గర ఉంచుకుంటారు, ఆ బాధల్లోనే ఉంటారు. అలాంటిది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ బాధని దాటేసి, లేదు లేదు ఇది విశ్వాసాల విషయము, మీరు గుడ్డి నమ్మకాలు మూఢ విశ్వాసాలు కలిగి ఉన్నారు, ఒకళ్ళు చనిపోయారనో ఒకళ్ళు పుట్టారనో ఇలా అస్సలు జరగదు. అలా జరిగిన రోజు అల్లా ఇష్టపడ్డాడు కాబట్టి జరిగింది. ఒకళ్ళు చనిపోయారంటే అల్లా ఇష్టపడ్డాడు కాబట్టి చనిపోయారు, ఒకళ్ళు పుట్టారంటే అల్లా ఇష్టపడ్డాడు కాబట్టి పుట్టారు. ఇది గుర్తు పెట్టుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. అయితే మద్రసాల నుంచి మన దాకా వచ్చిన విషయం ఏమిటంటే, ఒక మనిషి దగ్గర ఎంత ధర్మం ఉంది, అతను ఎంత ధర్మం తెలిసిన వాడు ఎలా తెలుస్తుంది అంటే, వాళ్ళ ఇంట్లో శుభకార్యం జరిగినా అనర్థం జరిగినా ఈ రెండు పరిస్థితుల్లో గమనించండి అని అన్నారు. ఎందుకు? శుభకార్యం జరిగే రోజున ధర్మం యొక్క ఎన్నో విషయాలు పట్టించుకోరు. ఆ ఏమవుతుంది పర్వాలేదు, ఏమవుతుందిలే పట్టించుకోవద్దులే, చిన్న చిన్న విషయాలే కదా అని ఎక్కడలేని షిరిక్ బిదాత్ పనులు కూడా అందులోనే కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడు సంతోషం వచ్చినప్పుడు, సంతోష సమయాలలో వాళ్ళ ఇంట్లో ఏదైనా సంబరాలు జరుగుతూ ఉంటే అటు ఇటు నుంచి వచ్చే జనాలు కానీ స్త్రీలు కానీ ఎక్కడలేని షిరిక్ బిదాత్లు పనులు చేస్తూ ఉంటారు, ధర్మానికి సంబంధం లేని పనులు చేస్తూ ఉంటారు. ఏంది అంటే ఏమవుతుంది అన్న ఒక మాట దూరు చేయటం జరుగుతుంది. అలాగే ఎవరైనా ఇంట్లో ఎవరి ఇంట్లో అయినా చెడు జరిగింది అంటే గనక బాధలో ఉంటారు. ఆ బాధలో కూడా షిరిక్ బిదాత్ పనులు వచ్చే అవకాశం ఉంది. ఎలాంటి పనులు? ఎవరైనా చనిపోతే అక్కడ కూర్చొని ఎక్కడలేని ఏడుపు మొహాలు పెట్టి ఒకళ్ళకొకళ్ళు చెప్పి మరి ఏడిపించటము, మీరు ఏడవండి అని వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉండటము, ఇలాంటి పనులు. అలాగే వాళ్ళు బాధల్లో ఉన్నప్పుడు ఆ బాధను ఇంకాస్త పెంచటము, ఇలాంటి పనులు. ఇవన్నీ కూడా అల్లాహ్ నుంచి దూరం చేసే పనులు, ధర్మం నుంచి దూరం చేసే పనులు. ఒక విశ్వాసి సంతోషం ఉన్నా బాధ ఉన్నా రెండు రకాతులు సజ్దా చేస్తాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మనం సంతోషంలో అహంకారం చూపించకూడదు, గర్వంగా అరుస్తూ తిరగకూడదు, బాధలు ఉన్నప్పుడు కుంగిపోను కూడదు.